Hello guys, welcome to our channel. నేను మీ anchor kalyani. ఫస్ట్ టైం నా లైఫ్లోనే ఫస్ట్ టైం నేను ముగ్గుల పోటీకి వెళ్ళడం కానీ చూడడం కానీ పార్టిసిపేట్ చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. ఈ వీడియోనైతే ఎండ్ దాకా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సంక్రాంతి సంబరాల్లో భాగంగా తెలుగింటి ఆడపడుచులకు muggula potilu కండక్ట్ చేశారు ఎన్ఎండి ఫరూక్ సార్ అండ్ అలాగే ఎన్ఎండి ఫిరోజ్ సార్ అనమాట. అండ్ మేమైతే ఇంటి దగ్గర నుంచి ఈ విషయం తెలియగానే మా పెద్దొన్న చిన్నొన్న అందరు వెళ్తున్నారు. ఏ నువ్వు కూడా ఇంట్లో ఉండి ఏం చేస్తావు, రా వెళ్దామని చెప్పేసి మా వదిన వాళ్ళు పిలిస్తే నేను కూడా ఏం చక్క ఏదో నాకు వచ్చిన ముగ్గు అలా మనమైతే విన్నర్స్ కామని నాకు ఫస్ట్ నుంచే పెద్ద గట్టి నమ్మకం అనుకోండి నా మీద. అందుకే అలా మంచిగా ఏదో అలా అరేంజ్ చేసుకుని ఒక ముగ్గు అయితే ఫిక్స్ మైండ్లో చేసేసుకుని అండ్ ఆ తర్వాత అయితే రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిపోయి అండ్ ఈ లోపు అయితే మా వదిన వాళ్ళు లంచ్ చేసేసుకుని బయటకి వెళ్ళేసి ముగ్గు అలాగే రంగులు సౌభాగ్య పొడి ఉంటుంది కదా, అంటే కల్లాపు చల్లడానికి ఆ పొడి అన్నీ తీసుకొచ్చేసారనమాట. బాక్సులు అండ్ వాటర్ బాటిల్ అన్నీ అక్కడికి సర్వం సిద్ధం చేశారనమాట. మా ఫోర్ మెంబర్స్కి, అంటే అత్తమ్మ కూడా వస్తున్నారు, ఇద్దరు వదిన వాళ్ళు నేను కదా, టోటల్గా మా ఫోర్ మెంబర్స్ కలిసేసి ఫైనల్లీ ఖలీల్ థియేటర్, మన నంద్యాల ఖలీల్ థియేటర్ పడగొట్టేసి ఏదో కాంప్లెక్స్ కట్టబోతున్నారని టాక్ కదా, ఆ ప్లేస్లో అనమాట. ఆ ఓపెన్ ప్లేస్లో ఇక్కడ ఇలా muggula potilu కండక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ అన్ని బాక్సెస్ ఇచ్చారు, కానీ ఇలా చిన్న గులకరాళ్ళలాగా చిన్నగా కంకర ఇలా ఉందన్నమాట. అందుకే అందరం శుభ్రం చేసుకుంటూ ఉన్నామన్నమాట. అత్తమ్మ వదిన వాళ్ళు చేస్తున్నారు. అండ్ ఫైనల్లీ నేను కూడా చేసేసుకున్నాలేండి. ఈ రాళ్ళు ఎన్నిపోతే మనం వేసిన ముగ్గు చాలా అందంగా కనపడుతుంది కదా, అందుకోసం అనేసి. అండ్ వాటర్ తీసుకొచ్చాను, వదిన సౌభాగ్య పౌడర్ కలిపేసి ఇలా కల్లాపిలాగా చల్లుతూ ఉన్నారనమాట. ఇంకా మాకు అప్పటికి ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉండింది. సో ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది కదా, ఇంకేమవుతుందిలే అని చెప్పేసి నిదానంగా ఆరామ్సే చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇలా ఏం చక్క వచ్చిన వాళ్ళకి కూర్చోవడానికి చైర్స్ వేశారు. అండ్ ఎండ కూడా ఎక్కువగా ఉండింది ఆ టైంకి, త్రీ ఓ క్లాక్ అనేసరికి అత్తమ్మ అలా అలాగే అటువైపు సైడ్ కూర్చున్నారు. చూడండి అత్తమ్మ నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి అలా చూపిస్తూ ఉన్నాను మా అత్తమ్మని కూడా. అండ్ కాసేపు మా అత్తమ్మ కూడా వీడియో కవర్ చేశారండి. ఎండింగ్లో మా ఆయన నా పెళ్ళ ముగ్గు ఎలా వేసిందో చూద్దాం అనేసి అలా సరదాగా మా ఆయన కూడా వచ్చేసి చూసి వెళ్ళారనమాట. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, మీరైతే అస్సలు స్కిప్ చేయకండి, మిస్ చేయకండి, చూస్తూ ఉండండి. నా కర్మ ఏంటో కానీ నేను లాస్ట్ నెంబర్ని చూస్ చేసుకున్నాను అనమాట. అండ్ ముగ్గు అలాగే వాటికి సంబంధించిన రంగులు అన్నీ సర్వం అలా సిద్ధం చేసేసుకున్నాము. అండ్ అలాగే అక్కడ అప్పటికే మెమొంటోస్ తెచ్చి పెట్టారనమాట, సంక్రాంతి సంకల్పం అనేసి ఆ మెమొంటోస్. అండ్ అలాగే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి గ్రైండర్, సెకండ్ ప్రైజ్ వచ్చేసి మిక్సీ, థర్డ్ ప్రైజ్లో త్రీ మెంబర్స్కి ఇచ్చారనమాట. కుక్కర్స్ త్రీ మెంబర్స్కి ఇచ్చారు. అంటే థర్డ్ విన్నర్ని త్రీ మెంబర్స్కి అనౌన్స్ చేశారు. మిగతా వాళ్ళందరికీ కన్సోలేషన్ ప్రైజెస్. అండ్ అలాగే tdp party తరపున ఎవరైతే స్పెషల్ అపియరెన్స్ tdp కి సంబంధించిన లోగోస్ కానీ అలాంటివి వేసిన వాళ్ళకి ఇద్దరికి శారీస్ కూడా ప్రజెంట్ చేశారు. అండ్ ఇది పార్టీలకు అతీతంగానే చేశారండి, నేను జస్ట్ ఇక్కడ మీకు చెప్తూ ఉన్నాను అంతే.
అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ కన్సోలేషన్ ప్రైజెస్ కూడా చాలా బాగా ఇచ్చారండి. అండ్ అలాగే డూడు బసవన్న, అలాగే గంగిరెద్దును తీసుకొచ్చేసి ఎంత బాగా ప్రజెంట్ చేశారంటే నిజంగా సంక్రాంతి సంబరాలు ఈ ముగ్గుల పోటీల దగ్గర జరిగాయా అన్నట్లు ప్రజెంట్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగుండింది. నేనైతే మంచిగా ఎంజాయ్ చేశాను. అండ్ నా ముగ్గు వేస్తూ ఈలోపైతే చిన్న బిట్ కలెక్ట్ చేద్దాము అనేసి వదిన వాళ్ళవి కూడా చూపిస్తున్నాను. చుక్కల ముగ్గులకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారనమాట. అందుకే వదిన వాళ్ళు చాలామంది మంచిగా చుక్కల ముగ్గులు వేశారు. వీళ్ళు చూడండి ఎంత పెద్ద ముగ్గు వేశారు. అండ్ ఆడవాళ్ళకి ముగ్గులు వేయాలంటే ఎంత ఇష్టమో కదా. అండ్ మా చెల్లి కూడా నిజంగా చాలా బాగా ముగ్గులు వేస్తుందండి. ఆ రోజైతే తను లేదనమాట, అందుకే తను పిలుచుకుని రాలేకపోయాను. లేదు మా చెల్లి ఆ టైంకి ఉండేది అంటే కంపల్సరీ వెళ్ళేసి పిలుచుకొని వచ్చి ముగ్గుల పోటీల్లో పాల్గొనేలాగా చేసేదాన్ని. అండ్ నాకు ఫైనల్లీ ముగ్గులే సరిగ్గా రావు, దానికి తోడు నా దగ్గర అంతా గులకరాళ్ళలాగా సన్న సన్న రాళ్ళు ఉంది. ఇంకా అంతేలేండి, కన్సోలేషన్ కంటే ఎక్కువ మనకి ఇచ్చేంత సీన్ ఏం లేదు.
కష్టం వేస్ట్ అయిపోతుంది, క్యాన్సిల్ చేయబడుతుంది. ఒక బాక్స్ కి ఇద్దరు మాత్రమే, ఇద్దరు కంటే ఎక్కువ ఉన్నారంటే మాత్రం ఖచ్చితంగా క్యాన్సిల్ చేయబడుతుంది, కౌంట్ కాదు. నీ సన్నాయి మోగల ఎద్దు.
అండ్ ఇక్కడ కౌన్సిలర్ మేడం, జైనాబీ మేడం వీళ్ళంతా అందరి డీటెయిల్స్ వాళ్ళ వాళ్ళ బాక్సుల దగ్గరికి వెళ్ళేసి డీటెయిల్స్, వాళ్ళ నేమ్స్, నంబర్స్ అన్నీ నోట్ చేసుకుంటూ ఉన్నారనమాట. అందరూ చాలా చక్కగా ముగ్గులు వేశారండి. నాకైతే వాళ్ళంతా ముగ్గులు అయితే రావనుకోండి, అది వేరే విషయం. నేను కూడా నాకు వచ్చినట్లు ఏదో వేసాలండి. అండ్ ఇలా డ్యూయల్ వ్యూలో మీకు చూపిస్తూ ఉన్నాను. నా మొబైల్లో డ్యూయల్ వ్యూ ఆప్షన్ ఉందన్నమాట, అది చూపిస్తున్నా. మా ఆయన వచ్చారు ఫ్రెండ్స్, చూడు ఇటువైపు అంటే ఏ లేడీస్ ప్రోగ్రామ్ దగ్గరికి నేను రావడమే వద్దు అనుకుంటే మళ్ళీ వీడియో తీస్తావేంది అని చెప్తున్నారు. కానీ మనం వదిలిపెట్టాం కదా. ఆయన ఎస్పెషల్లీ ఏం చేయొద్దు అంటే నాకు దాన్ని రివర్స్ చేయటమే చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అనమాట. తిను మాకు తెలిసిన అమ్మాయి, I mean మా ఆయన సైట్ వర్క్ చేస్తారు కదా, వీళ్ళ సైట్కి వర్క్ చేశారంట. అక్క అన్న నాకు తెలుసక్క, నువ్వు కూడా తెలుసక్క అని చెప్పేసి దగ్గరకు వచ్చి మాట్లాడింది. అండ్ టీ కూడా ఇచ్చారండి. ఈవినింగ్ టైంలో చాలా రిఫ్రెష్మెంట్గా అనిపించింది నాకు టీ తాగేసరికి. అంటే ముగ్గులు వేసి అంత పెద్ద ప్రైజులు కొట్టే ముగ్గులు కాకపోయినా మేము వేసిన ముగ్గు కూడా తలనొచ్చిందండి. అందుకోసం అనేసి కాఫీ తాగుదాం అనేసి మంచిగా అలా టీ కాఫీ తాగేసి ఇలా జడ్జెస్ వచ్చి అందరివి ముగ్గులు వాటికి అంటే చుక్కల ముగ్గులు వేశారా, ఎలా ప్రజెంట్ చేశారు అనేది డీటెయిల్స్ కలెక్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే మార్క్స్ ఎంటర్ చేసుకుంటూ ఉన్నారు అనమాట. ఆ ప్రాసెస్ ఇక్కడ జరుగుతుంది. అంటే చాలా మంది వేసిన ముగ్గులు అయితే చాలా బాగున్నాయి. అదంతా వన్ బై వన్ మీకు మ్యూజిక్ యాడ్ చేసి చూపిస్తాను. నిజంగా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరి ముగ్గు ఎంత బాగా అనిపించింది మీకు, వాళ్ళ నంబర్ కనపడితే వీళ్ళ ముగ్గు అయితే బాగుందండి, సోన్సోన్ ముగ్గు అయితే బాగుంది అని చెప్పేసి నా కింద అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ముగ్గులన్నీ అయిపోయిన తర్వాత గంగిరెద్దుని అలా తిప్పుతూ ఉన్నారనమాట మధ్యలో. ఎందుకంటే సంక్రాంతి సంబరాలు అంటే డూడు బసవన్న వీళ్ళంతా ఉంటేనే కదా సంక్రాంతి సంబరాలు అనిపించేది, ఆ అపియరెన్స్ కూడా ఇచ్చేది. అండ్ జడ్జెస్ అయితే వన్ బై వన్ ఇలా వచ్చి వెళ్తూ మార్క్స్ ఎంటర్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారనమాట. drawing లాగా డ్రా చేసే వాటికంటే చుక్కల ముగ్గుకే మొదటి ప్రాధాన్యత ఇచ్చారు.
అసలు మా దానికి మార్కులేలే.
ప్రసన్న, నీ ముగ్గు చూపి.
చూసారు కదా వన్ బై వన్ ముగ్గులు ఎలా ఉన్నాయి, ఏం చక్కగా వేశారు. చిన్న పాప కూడా చాలా బాగా వేసిందండి ముగ్గు అయితే. నాకు ఆ పిల్ల ఏజ్కి ఆ పిల్ల వేసిన ముగ్గుకైతే చాలా బాగా అనిపించింది. And first prize, second prize, third prize third prize ముగ్గు అయితే నాకు ఎగ్జాక్ట్ తెలియదు, కానీ ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ ముగ్గులు అయితే బాగా ఐడియా ఉన్నాయన్నమాట. అవి కూడా అన్నీ మీకు వన్ బై వన్ ముగ్గులు చూపిస్తే అసలు ముగ్గులు రియల్గా ముగ్గుల పోటీల్లో ఎలా వేశారు అనేది మీకు కూడా తెలియాలి, మీకు కూడా నచ్చుతాయో లేదో అని చెప్పేసి నేను చూపిస్తూ ఉన్నాను అనమాట వన్ బై వన్. అండ్ ఇలా drawing వేసేదానికంటే చుక్కలకి ఎందుకు ప్రాధాన్యత ఇచ్చారు అంటే చుక్కల్లోనే కదా రియల్ art ఉంటుంది. అంటే అలా చుక్కలు పెట్టుకుని అంటే పది మందికి తెలియజెప్పేలాగా ఉంటుంది కదా. చుక్కలను అయితే బేస్ చేసుకుని ఈజీగా ఎవరైనా ముగ్గులు వేస్తారు కదా. అండ్ అలాగే వన్ బై వన్ కెమెరామ్యాన్ని పిలిపించి ఎవరి ముగ్గు దగ్గర వాళ్ళు ముగ్గు వేస్తున్నట్లు ఒక ఫోటో దిగమన్నారనమాట. నా ముగ్గు దగ్గర కూడా నేను కూడా మంచిగా ఫోటో దిగాను. అండ్ ఈ లోపు అయితే మంచిగా ఒక దాండియా లాగా అరేంజ్ చేశారు. అక్కడ సాంగ్ పెడితే కాపీరైట్ పడుతుంది అనేసి జస్ట్ క్లిప్పింగ్ చూపించాను మీకు అంతే. నేను చక్కగా చాలా అంటే పట్టణ అధ్యక్షురాలు మేడము అందరు కలిసేసి చాలా బాగా అరేంజ్ చేశారు. చాలా బాగా వీళ్ళంతా దీన్ని ఆర్గనైజ్ చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ అలాగే ప్రైజెస్ అనౌన్స్మెంట్స్కి వచ్చేసరికి ఈ విధంగా అందరు కూర్చుని అండ్ వాళ్ళు చెప్పేదంతా వింటూ నేను చక్కగా చాలా బాగా గడిచిపోయింది ఆ రోజు. I think one forty ఫైవ్కి వచ్చాము, ఇంటికి వెళ్ళేసరికి సెవెన్ ఫిఫ్టీన్ సెవెన్ ట్వంటీ అలా అయిందండి. అండ్ ఇక్కడ జడ్జెస్ అయితే అనౌన్స్ చేస్తూ ఉన్నారు. ఆలోపు అయితే N M D Farooq sir, N M D Firoz sir and అలాగే లాయర్ రామచంద్రరావు సారు వీళ్ళంతా మంచిగా ఒక చిన్న వాల్యుబుల్ వర్డ్స్ అవన్నీ మాట్లాడారు. ఇక్కడ ఫిరోజ్ సారీ ఫరూక్ సార్ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆ చిన్న క్లిప్పింగ్ అయితే యాడ్ చేయలేకపోయాను, వాయిస్ చాలా నాకైతే నా మొబైల్లో డిస్టర్బెన్సింగ్గా అనిపించింది, అందుకే డైరెక్ట్ వాయిస్ పెట్టలేదు.
సెవెన్ ఏం పేరమ్మా? రిషిత. రిషిత వచ్చి థర్డ్ ప్రైజ్ తీసుకొని పోవాల్సిందే కోరుతున్నాను. రిషిత. ముప్పై తొమ్మిది. ఏం పేరమ్మా? కిరణ్మయి. రెండవ ప్రైజు ముప్పై తొమ్మిది Kiranmayi. Second prize second prize ఆమె ఎవరు సహాయం కూడా తీసుకోలేదంట. నా లక్ష్మీదేవి, నారా లక్ష్మీదేవి, నారా లక్ష్మీదేవి గారు ఫస్ట్ ప్రైజు. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి.
ఫైనల్లీ muggula poti అయితే కంప్లీట్ అయిపోయింది. నాకైతే కన్సోలేషన్ ప్రైజ్ వచ్చింది, నాకు, మా అత్తమ్మకి, వదిన వాళ్ళకి అండ్ అలాగే స సరస్వతి ఆంటీకి. అంటే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి గ్రైండర్, సెకండ్ ప్రైజ్ వచ్చేసి మిక్సీ, థర్డ్ ప్రైజ్ అయితే త్రీ మెంబర్స్కి ఇచ్చారు, త్రీ కుక్కర్స్ లాగా. అండ్ అలాగే కన్సోలేషన్ ప్రైజెస్లో టూ బ్లౌజ్ పీసెస్, అలాగే స్టీల్ బాక్స్, అలాగే మొమెంటో ఇచ్చారనమాట. అవే మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. అండ్ ఇవి కూడా వాల్యుబులే అండి, ఇవి కూడా వర్తే అనమాట. మనం వేసిన ముగ్గులకి ఈ మాత్రం రావడం కూడా చాలా హ్యాపీ కదా. నేనైతే ఫస్ట్ టైం ఇది గెలుచుకున్నాను, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. And please do like, share and subscribe to our channel. Thanks for watching. And first time చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye.